హాయ్ అండి, ఈ సీజన్లో దొరికే పచ్చి బఠానీలు అలాగే బంగాళాదుంపలు టమాటోతో కర్రీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది బాగా కాగాక జీలకర్ర ఆవాలు వేసుకొని అది ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కూడా బాగా ఫ్రై అయ్యాక ఒలిచి పెట్టుకున్న బఠానీలను కూడా వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా వేగాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని ఇప్పుడు మూడు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాలు ఉడికే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించాలి. ఇలా సగం మగ్గాక అందులో కొంచెం వాటర్ కూడా వేసి ఒకసారి కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికి కూర దగ్గరికి అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు బఠానీ టమాటో కర్రీ రెడీ. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe my channel please.